గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. చెడు వ్యసనాలకు బానిసైన వాడితో స్నేహం చేస్తే చివరికి ఏమవుతుంది? ఒక చెడు స్నేహం మనల్ని ఏ స్థితిలో నిలబెడుతుంది? లేదా మంచి హృదయం లేనివాడు, లేదంటే చెడ్డ గుణం కలిగిన వాడితో మన స్నేహం చేస్తే మన పరిస్థితి ఎలా ఉంటుంది? వంకర బుద్ధి కలగ వాడితో లేదా బంధాల గురించి బంధుత్వాల గురించి తెలియని వాడితో స్నేహం చేస్తే మనకి ఏ దుస్థితి పడుతుంది అనే భయం అందరికీ ఉంటుంది. ఈ రోజు దానికి ఒక ఉదాహరణ జీడిమెట్లలో జరిగిన ఒక హత్య. ఇక బిల్డర్ మధు హత్య ఇప్పుడు ఒక పెద్ద దుమారం రేపుతుంది. ఎందుకు దుమారం రేపుతుందంటే ఈ హత్య ఏదైతే ఉందో ఇది స్నేహం అనే పదానికే మచ్చ తీసుకొచ్చింది. మధు ఒక బిల్డర్, చికోటి రామ్ సన్నిహితుడు, చికోటి రామ్ అనుచరుడైన మధు హత్య జరిగింది. ఈ హత్య చేసింది బయట వాళ్ళు ఎవరో కాదు, తన ప్రాణ స్నేహితుడు రేణుకా ప్రసాద్. అసలు ఎందుకు ఈ రేణుకా ప్రసాద్ హత్య చేశాడు? ఈ హత్య కారణం ఏంటి? అతి కిరాతకంగా పొడిచి పొడిచి చంపడానికి గల కారణాలు ఏంటి అని చూస్తే గనక ఇక అందరూ విస్తుపోయే నిజం ఈ మధు హత్యలో దాగుంది. అదేంటో ఒక్కసారి తెలుసుకుందాం. ఇక మధుకి క్యాసినో ఆడే అలవాట్లున్నాయి, ఇక అలానే తాగుతాడు కూడా. ఈ నేపథ్యంలో మధుకి మరొక అలవాటు ఏంటి అంటే గనక నవరాత్రుల ఉత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకుంటాడు. ఇదే నేపథ్యంలో తన నలుగురు స్నేహితుల్ని కూడాను ఒకరోజు ఆ నవరాత్రుల్లో ఒకరోజు తన ఇంటికి తీసుకెళ్లాడు పూజ గురించి. అదే పూజలో మధు చిన్న కూతురు కూడా పాల్గొంది. ఇక రేణుకా ప్రసాద్ కన్ను మధు చిన్న కూతురుపై పడింది. ఇక అంతటితో ఊరుకున్నాడా? లేదు, ఆమెని ముగ్గులోకి దించాడు. ప్రేమ అంటే ఏంటో చూపించాడు. ఇక మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని అడిగాడు. దీనికోసం వెళ్ళి మధుని అడిగాడు, మీ చిన్న కూతుర్నిచ్చి నాకు పెళ్లి చెయ్యండి అని. ఒకవేళ నిజంగా తన వయసుకు తగ్గవాడు రేణుకా ప్రసాద్ మంచివాడైతే బహుశా మధు ఒప్పుకునేవాడేమో. కానీ మధు చిన్న కూతురికి రేణుకా ప్రసాద్కి 15 ఏళ్ల వయసు తేడా ఉంది. ఇదే మధు ప్రశ్నించాడు, 15 ఏళ్లు తేడా ఉన్న మీకు పెళ్లి చేయడం కుదరదు, ఇంతటితో దీన్ని ఆపేయండి అంటూ కూడా మధు వాళ్ళ ప్రేమకి పెళ్లికి అడ్డుపడ్డాడు. దీంతో రేణుకా ప్రసాద్ కసి పెంచుకున్నాడు. రేణుకా ప్రసాద్ ఎంత కసి పెంచుకున్నాడు అంటే తనని తన ప్రేమ నుంచి దూరం చేసినందుకు మధుని హత్య చేయాలని. ఇందుకోసం సుపారీ గ్యాంగ్ ని నెల రోజులుగా హైదరాబాద్ లో పెట్టి పక్కా ప్లాన్స్ ఎన్నో వేశాడు. కానీ అన్నిట్లో కూడా విఫలం చెందాడు. ఇక ఇంతటితో అవదనుకున్నాడు. ఇక హైదరాబాద్ లో మధుని హత్య చేయడం ఎట్టి పరిస్థితుల్లో కుదరదు అని క్యాసినో పేరుతో బీదర్ తీసుకుపోయాడు. ఇక క్యాసినో పేరుతో బీదర్ తీసుకుపోయి ఫుల్గా తాగించి పొడిచి పొడిచి చంపాడు. దీనికి కేవలం కారణం తన చిన్న కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయను అన్నందుకు. తన ప్రేమకు అడ్డు తగలాడన్న ఒకే ఒక్క నేపంతో మధుని అతి కిరాతకంగా హత్య చేశాడు ఒక స్నేహితుడు. అంటే ప్రేమ కోసం స్నేహాన్ని బలి తీసుకున్నాడు. స్నేహితుడి చిన్న కూతురు కోసం తండ్రిని హత్య చేసి ఈ రోజు పరారీలో ఉన్నాడు రేణుకా ప్రసాద్. ఏదైనప్పటికీ ఈరోజు నలుగురు స్నేహితుల్లో ముగ్గురు నిందితులుగా మారారు. మిగిలిన వారినే ఇది తప్పు, ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఆ అమ్మాయి మన స్నేహితుడి కూతురు అని చెప్పకుండా ఈ హత్యలో పాలు పంచుకున్నారు మిగిలిన ఇద్దరు స్నేహితులు కూడా. అసలు దీన్ని ఏ విధంగా చూడాలి? సమాజం ఎటుపోతుంది? కనీసం ప్రేమకి పెళ్లికి 5 నుండి 6 ఏళ్ల మధ్య వ్యత్యాసం ఉండాలి అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే వయసు వ్యత్యాసం అమ్మాయికి అబ్బాయికి 5 నుండి 6 ఏళ్ళు ఉండాలి. ఇది పెద్దలు ఎప్పటి నుండో చెప్తున్నది. అలానే మన పెళ్లిళ్ళు అన్నీ కూడా హిందూ సాంప్రదాయంలో జరిగే పెళ్లిళ్ళు అన్నీ కూడా ఇదే విధంగా జరుగుతూ వస్తున్నాయి. కానీ ఎందుకు ఇది గుర్తించలేదు? కనీసం రేణుకా ప్రసాద్కి ఆలోచించే జ్ఞానం లేకపోవచ్చు. మిగిలిన ఇద్దరు కూడా ఇది తప్పు, స్నేహితుడి కూతురంటే మనకి కూడా కూతురుతో సమానం లేదా మేనకోడలతో సమానం, అంతేగాని ఈ విధంగా ప్రేమించకూడదు, ప్రేమ కోసం మన స్నేహితుడిని మనం హత్య చేయకూడదు అని చెప్పాల్సిన వాళ్ళు కూడా ఈ హత్యలో పాలు పంచుకోవడం అతి దుర్మార్గం, అతి కిరాతకంగా ఈ రోజు చెప్తున్నారు. ప్రజలంతా కోరుకుంటుంది ఒకటే, స్నేహానికి మచ్చ తెచ్చిన వీళ్ళకి కఠిన శిక్ష పడాలి అని. ఇప్పుడు ప్రస్తుతానికి ముగ్గురు పరారీలో ఉండొచ్చు, కానీ ఆ కూతురి పరిస్థితి ఏంటి, ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? ఒక స్నేహితుడి కుటుంబాన్ని బలి తీసుకున్నాం అంటే ఒక స్నేహితుడి కుటుంబాన్ని చీకటిలోకి నెట్టేశారు మీరు. అంటే ఈ నేపథ్యంలో స్నేహానికి మచ్చ తీసుకొచ్చారంటూ కూడా ప్రతి ఒక్కరూ ఆరోపిస్తున్నారు. అసలు ఎటు పోతుంది సమాజం తెలియట్లేదు. అంటే ప్రేమించట్లేదని అమ్మాయిల్ని చంపేయడం చూస్తున్నాం, యాసిడ్లు పోయడం మనం చూస్తున్నాం. ఇప్పుడు అంతకు మించి తల్లిదండ్రులు ప్రేమ పెళ్లి ఒప్పుకోకపోతే పారిపోయి పెళ్లి చేసుకోవడాన్ని కూడా మనం చూసాం. కానీ ఇలా ప్రేమ ఒప్పుకోలేదన్న కారణంతో హత్య చేయడం, అలానే ప్రాణ స్నేహితుని హత్య చేయడం అనేది ఈరోజు జీడిమెట్లలో చూస్తే కలవరానికి గురి చేస్తుంది. ఇప్పుడు మనం ఎవరైనా సరే స్నేహం చేసే ముందు వాళ్ళ గురించి ఫుల్ డీటెయిల్స్ తీసుకున్నాకే స్నేహం చేయాలన్న థాట్లోకి వచ్చేసారు. ఇంతకుముందు స్నేహం అంటే వాడు ఎలాంటి వాడో ఏంటో ఏమీ చూడకుండా స్నేహం చేసేవారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి చేదాటిపోయిందని ఈరోజు జరిగిన సంఘటన చూస్తే గనక మనకు అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ ఏదైతే జరిగిందో దీనికి నిందితులు ఎవరైతే ఉన్నారో ఆ నిందితులకి కఠిన శిక్ష పడాలంటూ కూడాను ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు.